Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వైసీపీలోకి వంగవీటి ఆశా కిరణ్. ఏ ఇది జగన్కి ప్లస్సా, బి జగన్కి మైనస్సా? వంగవీటి రంగా కుమార్తె ఆశాకిరణ్ వైఎస్ఆర్సీపీలోకి చేరిన చేరిక దాదాపు ఖాయమైనట్టే. చాలా కాలంగా రాజకీయాలకు దూరంగా ఉన్న ఆమె తన తండ్రి ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు ఇటీవలే రాధా రంగమిత్ర మండలి బాధ్యతలను స్వీకరించారు. అప్పటి నుంచి ఆమె ఆ పార్టీలో చేరతారనే ఊహాగానాలు మొదలయ్యాయి. అయితే కృష్ణా జిల్లా రాజకీయాలను కాపు సామాజిక వర్గాన్ని ప్రభావితం చేయగలిగే కుటుంబం నేపథ్యం ఉన్న ఆశాకిరణ్ దృష్టి ఇప్పుడు ysrcp వైపు మళ్లినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. త్వరలోనే ఆమె ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో భేటీ కానున్నారని తెలుస్తుంది. ఈ నిర్ణయం వెనుక ముఖ్యంగా రెండు బలమైన కారణాలు ఉన్నట్లు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మొదటిది, ysrcp నాయకత్వం నుంచి ఆమెకు అందిన గౌరవప్రదమైన ఆహ్వానం. మాజీ మంత్రులు కొడాలి నాని, వల్లభనేని వంశీ వంటి నియోజకవర్గ నేతల ద్వారా ysrcp అధిష్టానం ఆశా కిరణ్కు సముఖత వ్యాఖ్య వ్యక్తం చేసినట్లు సమాచారం. అంతేకాకుండా ముఖ్యమంత్రి జగన్ మాజీ ముఖ్యమంత్రి జగన్ స్వయంగా రంగా ఆశయాలకు తమ పార్టీలో తగిన గుర్తింపు ఉంటుందని సందేశం పంపినట్టు చెబుతున్నారు. గతంలో ఆమె సోదరుడు వంగవీటి రాధాకృష్ణ వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పటికీ అక్కడ ఆయనకు సరైన ప్రాధాన్యత దక్కలేదనే భావన ఉండేది. ఇప్పుడు ఆశాకిరణ్ చేరిక ద్వారా గతంలో జరిగిన లోపాలను సరిదిద్దుకుని ఆమెకు కీలక బాధ్యతలను అప్పగించేందుకు జగన్ సిద్ధం ఉన్నారని పార్టీ వర్గాలు అంటున్నాయి. రెండవది, కాపు సామాజిక వర్గంలో రంగా కుటుంబానికి ఉన్న తిరుగులేని ఆదరణ. ముఖ్యంగా కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లో రంగా పేరు మీద సానుభూతి, అభిమానం ఇప్పటికీ బలంగా ఉన్నాయి. ఈ అభిమానాన్ని ఎన్నికల లబ్ధిగా చే మార్చుకోవాలని ysrcp చాలా కాలంగా ప్రయత్నిస్తుంది. ఇప్పటికే వంగవీటి నరేంద్ర వంటి కుటుంబ సభ్యులు వైఎస్ఆర్సీపీలో క్రియాశీలకంగా ఉన్నప్పటికీ రంగా కుమార్తెగా ఆశాకిరణ్ చేరిక పార్టీకి మరింత బలాన్ని చేకూరుస్తుంది. రానున్న ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఈ సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకోవడానికి ఇది ఒక బలమైన వ్యూహంగా ysrcp భావిస్తుంది. ఆమె రాకతో వంగవీటి అభిమానుల్లో కొత్త ఉత్సాహం నిండి పార్టీకి మరింత మద్దతు లభిస్తుందని అంచనా వేస్తున్నారు. అయితే ఆశాకిరణ్ రాజకీయ అడుగులు ఆమె సోదరుడు రాధాకృష్ణ ప్రస్తుత రాజకీయ ప్రయాణానికి భిన్నంగా ఉండడం గమనార్హం. రాధాకృష్ణ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో నిష్ నిష్క్రియంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆశాకిరణ్ వైఎస్ఆర్సీపీలో చేరడం అనేది వంగవీటి కుటుంబంలో భిన్న రాజకీయ నిర్ణయాలకు నిర్ణయాలు ఉన్నప్పటికీ వ్యక్తిగత సంబంధాలు చెక్కు చెదరలేదని ఆమె గతంలో చెప్పిన మాటలు అనుగుణంగానే ఉంది. ఆశాకిరణ్ తన రాజకీయ ప్రయాణం గురించి తుది నిర్ణయం తీసుకునే ముందు రాధా రంగా మిత్ర మండలిలోని పెద్దలతో సంప్రదిస్తానని చెప్పడం ఆమె అభిమానులు ఏకాభిప్రాయానికి విలువలు ఇస్తున్నట్లు స్పష్టం చేసింది. ఈ చేరిక అధికారికంగా ఖరారైతే విజయవాడ రాజకీయాల్లో మరింత రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద మార్పుకు నాంది పలికినట్టే అవుతుంది. ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్తో ఆమె భేటీ అయిన తర్వాత పార్టీలో ఆమె పాత్ర ఎంత, ఆమెకు అప్పగించే బాధ్యతలపై మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి ఆశాకిరణ్ వైఎస్ఆర్సీపీలోకి అడుగుపెట్టడం అనేది కేవలం ఒక నాయకురాలి చేరిక మాత్రమే కాదు, కృష్ణా జిల్లా రాజకీయ చరిత్రలో మరొక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది సంకేతంగా విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ పరిణామం తెలుగుదేశం జనసేన పార్టీ మీద ఎట్లాంటి ప్రభావం చూపుతుందో రానున్న రోజుల్లో చూడాలి.